ప్రముఖ నటి ప్రియాంకా చోప్రా పేరుతో కన్యత్వం గురించి తప్పుడు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా ప్రచారం చెందుతున్నాయి. ఈ తప్పుడు ప్రచారాన్ని ఆమె తీవ్రంగా ఖండించింది. ఆమె ఇన్స్టాగ్రామ్లో తన స్పష్టీకరణను ఇచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో మనుషుల వాయిస్, ముఖాలను కూడా సృష్టించగలిగే ఈ రోజుల్లో, సెలబ్రిటీలు తప్పుడు సమాచారం బారిన పడి ఇబ్బందులు పడుతున్నారు. నటి ప్రియాంక చోప్రా జోనస్ కూడా ఇలాంటి ఒక తప్పుడు ప్రచారానికి తాజాగా అడ్డుకట్ట వేసింది. The brief India అనే పేజీ ప్రియాంక పేరుతో ఒక తప్పుడు కొటేషన్ను ఆన్లైన్లో పోస్ట్ చేసింది. భార్యగా కన్యత్వం ఉన్న అమ్మాయి కోసం వెతకొద్దు. మంచి ప్రవర్తన ఉన్న స్త్రీని చూసుకోండి. కన్యత్వం ఒక్క రాత్రిలో ముగుస్తుంది కానీ మర్యాద జీవితాంతం ఉంటుంది అని ఆ కొటేషన్లో ఉంది. తాను ఈ కామెంట్స్ చేసినట్లుగా వస్తున్న వార్తలపై ప్రియాంకా చోప్రా వెంటనే స్పందించింది. గురువారం తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఆ పోస్ట్ను ఖండించింది. ఇది నేను చెప్పిన మాట కాదు, నా కొటేషన్ కాదు, నా వాయిస్ కాదు. ఆన్లైన్లో ఉన్నదంతా నిజం కాదు. నకిలీ కంటెంట్ను సృష్టించడం ఇప్పుడు వైరల్ అవ్వడానికి సులభమైన మార్గం అని ఆమె రాసింది. అంతేకాకుండా, ఆన్లైన్లో కనిపించే కంటెంట్ను నమ్మే ముందు, షేర్ చేసే ముందు విమర్శనాత్మకంగా ఆలోచించమని తన ఫాలోవర్స్కు సూచించింది. ఈ వార్తకు లేదా ఆన్లైన్లో ఉన్న అనేక ఇతర వాటికి జతచేసిన లింక్లు లేదా సోర్సెస్ ఏవీ నిజమైనవి లేదా నమ్మదగినవి కావు. అలాంటి కంటెంట్ను క్రాస్ చెక్ చేయడానికి ఒక నిమిషం సమయం తీసుకోండి. మీరు స్క్రోల్ చేసిన ప్రతిదాన్ని నమ్మకండి. ఆన్లైన్లో సురక్షితంగా ఉండండి అని ఆమె స్పష్టం చేసింది. ప్రియాంకా చోప్రా సూటిగా ఇచ్చిన ఈ సమాధానం రెడిట్, ఇతర సోషల్ ప్లాట్ఫామ్స్లో వెంటనే ప్రశంసలు అందుకుంది. ఆమె ఇలా ఖండించడం మంచి విషయానికి అని ఒక కామెంట్ రాగా, మరొకరు, మరింతమంది సెలబ్రిటీలు ఇలాంటి చెత్తను ఖండించాలి. ముఖ్యంగా టామ్ హార్డీ, సిలియన్ మర్ఫీ. వారు ఎప్పుడూ చెప్పని డార్క్ ఎడ్జీ టెక్స్ట్ ముందు వారి కొటేషన్లు చూడటం నాకు విసుగు తెప్పిస్తోంది అని అన్నారు. మరికొందరు సెలబ్రిటీల సినిమాల ముందే ఇలాంటి ఫేక్ ప్రచారాలు వస్తుండటంపై సందేహాలు వ్యక్తం చేశారు. అంటే వాటి ప్రమోషన్ కోసం ఇలా చేస్తున్నారన్న ఆరోపణలు చేయడం గమనార్హం. నిజానికి ఇప్పుడు ప్రియాంక హెడ్స్ ఆఫ్ స్టేట్ అనే యాక్షన్ కామెడీ సినిమాతో రాబోతోంది. ఈ మూవీ నేరుగా అమెజాన్ ప్రైమ్ వీడియోలో రిలీజ్ కానుంది. దీంతో ఆమెపై ఇప్పుడిలా తప్పుడు ప్రచారం రావడం, దానిని ఆమె ఖండించడంపై పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రియాంక ప్రస్తుతం రాజమౌళి, మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదిలోనూ నటిస్తున్న విషయానికి తెలిసిందే. ప్రియాంకా చోప్రా తనపై వచ్చిన తప్పుడు వార్తలను ఖండించడం ద్వారా ఆన్లైన్లో జాగ్రత్తగా ఉండాలని అందరినీ హెచ్చరించింది. ఈ ఘటన ఆన్లైన్లోని సమాచారాన్ని నమ్మడానికి ముందు ధృవీకరించాలనే అవసరాన్ని తెలియజేస్తుంది.